ఈ జనం ఏంటా అనుకుంటున్నారు? ఇది మా ఊరి జాతర అండి. మా ఊరి జాతర ఎలా అయిందో తెలుసా? పేట సమీపంలోని ముక్త్యాల గ్రామంలో శివరాత్రి ఉత్సవాలకి జగ్గయ్యపేట వాసులు దేవతలు ఎవరైతే ఉన్నారో భానుదేవర, అంకమ్మ దేవర, ఇలా అనేక రకమైన దేవర్లని ఇంకా ఇంట్లో ఉన్న వీర్ల పెట్టెని నదీ స్నానం చేయించుకొని శివరాత్రి పర్వదినాన జాగారం చేసి స్వామివారి కళ్యాణం చూసుకొని అక్కడే నిద్ర చేసి తెల్లవారి లేచి చిన్న పల్లకీలు కానీ చిన్న చిన్న రథాలు కానీ అందులో దేవర్లని ఎంతో వేడుకగా ఊరేగింపుగా వాళ్ళ ఇళ్లకు తీసుకుని వెళ్తారు.
ఇలా
నారులకి మహాశివుడు, ఇంకా పార్వతీదేవి, విఘ్నేశ్వరుడు, ఇంకా మల్లన్న స్వామి అనేక రకమైన గెటప్లు వేసుకొని వారు కూడా భక్తులని అలరిస్తారు.
అన్నమాట.
అంతేకాదండి, లంబాడీ డాన్సులు, ఇంకా నృత్యాలు పూజించుకుని దీప దీపాలతో ఇలా వేప మండలతో నృత్యాలు చేసుకుంటూ ఎంతో సంబరంగా వైభవంగా తీసుకుని వెళ్తారు.
కోలాట అండి.
బంధువర్గమంతా ఎదురు వెళ్ళి అమ్మవారిని వేడుకగా వస్తూ ఉన్న భక్తులని, చూడటానికి వచ్చిన భక్తులకి ఇలా బొట్లు పెడుతూ పెట్టించుకున్న వారు కూడా అమ్మవారి ఆశీర్వాదం లభించినంతగా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఇన్ ఉత్సవాలు
ఉత్సవాలని వేడుకలను చూడడానికి జగ్గయ్యపేటలో పిన్నలు పెద్దలు అందరూ వచ్చేస్తారండి. జగ్గయ్యపేటలోని మెయిన్ రోడ్డు అండి, ముక్త్యాల రోడ్డు అంటారు. ఉన్న అందరూ గొంతులు సందుల్లో నుండి ఈ రోడ్డు మీదకైతే వచ్చేస్తామండి. త్వరగా పనులు చేసుకొని మేము ఒకటిన్నర రెండు మూడింటి కాంచే స్టార్ట్ అవుతారండి. కానీ నాలుగున్నర దాటిన తర్వాత కొంచెం ఎండ తగ్గుతుందని నేనైతే ఐదింటికి వెళ్ళానండి ఈ ఉత్సవాలను చూడడానికి. ఐదింటికి వెళ్ళి నేను ఆరు తర్వాత అయితే ఇంకా లైటింగులు కూడా వెలుగుతూ వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో ఇక్కడ. అసలు ఇది ఒక పెద్ద ఉత్సవం అండి. మా బజార్ని అయితే అందరం ఇలా రోడ్డు మీదకి వెళ్ళి చూస్తామండి. చిన్నప్పటి నుంచి ఇది మాకు అలవాటుగా ఉందండి.
ఎవరికి
ఇంత సంబరాలు ఇంకెక్కడ ఏ ఊర్లోనూ ఉండదండి. ఓన్లీ మా జగ్గయ్యపేటలో మాత్రమే అండి. మా ఊరికి మాత్రమే సొంతమైన ఈ ఉత్సవాలండి.
బజారు
బజారు మిట్టగూడెం వాసులండి ఈ ఉత్సవాలను ఇంత ఘనంగా అయితే చేస్తారు.
జగ్గయ్యపేట
ఇట్లా జరిగే ఈ ఉత్సవాలు జాతరలను ఎంతమంది చూశారు? నేనైతే క్రితం సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో అయితే పెట్టానండి. చాలా కామెంట్లు అయితే వచ్చాయి. ఈ సంవత్సరం అయితే కొంచెం లైట్గా అక్కడక్కడ మాత్రమే వీడియో తీశానండి. వీడియో తీసిన తెల్లారి మేళచెరువు తిరణాలకైతే వెళ్ళాను. అందుకని వీడియో లేట్ అయిందండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెయ్యండి.